बैगन।
బాబాయ్ ఎక్కడైనా ఉంటావు?
ఏ
ఏ లేదు, ఇంట్లోనే మా అమ్మకి దిగ చూసి తెచ్చాము, పులిగిది పాడేస్తామని చేతితో.
నా నా బాగుంది.
ఇగో ఇక్కడ ఎడతాను. అలా కాదు, బొట్టు ఎడతాను. ఇది
నాకు వద్దు బాబు, నాకు వద్దు బాబు.
అలా కాదు తాతయ్య, బొట్టు బొట్టు ఎట్టమన్నారు.
లేదు వద్దు.
బొ- బొట్టి బొట్టు ఎట్టేసి పాడేస్తే సరిపోద్ది. ఇగో, ఆ పాడి నువ్వు పాడేసి అనుకో, ఆ- ఆ దిష్టి అది నీకు తగిలేద్ది. ఆ?
ఆగేది భలే.
ఆ? పాడి పా- అచ్చు చేయి, పాడి అలా చేయకు. ఇగో. అలా చేయకు, అలా కాదు, పాడి నాయన మీకు పాడి
పారేరు. ఏమో రెస్టారెంట్ పారేస్తారు.
కాదు, పెళ్ళి వాళ్ళు నేను పాడి కొడితే నీకు నీకు పెళ్ళి అయింది కదా, అందుకే నువ్వు పాడిగా పెళ్ళి ఎత్తలేదు.
ఆ పిల్ల ఏంటి? నా భార్య కాదు. ఏ ఎడతారు ఎలా కలవా?
ఎంతకారం కాదు. దా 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 పాడి పాడి బాబు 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 ఇంకో.
పరి నువ్వు పరి, ఆ బాబు నానేడుతా. నువ్వు పరి, నువ్వు పరి, నువ్వు పరి.
దా దా దా. ఆ, అలా అలా కాదే బాబా, ఇదిగో పట్టుకు చేతుడికి చెప్తున్నా.
కొట్టుకొని కొట్టుకో.
అలా కాదు, ఇగో దా పొట్టు ఒకసారి పొట్టు పొట్టు ఒకసారి పొట్టు.
కొట్టిను కొట్టిను.
అలా కాదు బాబాయ్, బాబాయ్ బాబాయ్, అలా కాదు బాబాయ్. డబ్బులు ఇచ్చేస్తున్నా, వచ్చినకేం కాదు, ఇదిగో పాడి ఉద్యోగం ఎక్కువ చెప్తున్నా. డబ్బులకే డబ్బులు ఇచ్చేస్తున్నాను. శ్మశానంలో పూజ చేసి నేను మాట.
ఎక్కడ భార్య ఎక్కడా?
ఆ? ఎక్కడో కాడ పాడి ముసలోడు ముసలోడు పాడేసాడు అనుకో, ఆ ఆ మాకు లిస్ట్ అంతా నీకు తగిలేదు అది. పాడి పాడి దాదా బాబాయ్ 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 బాబాయ్. ఇలా రండి. ఏ, ఎందుకు వచ్చేసి నిజమే, మా మామకు బాగాలేదు అయితే పూజ చేయించాను. ఇది కప్పెట్టాల, ఇవి కప్పెట్టాల, కాస్త కాస్త కప్పెట్టాల, ఈ కప్పెట్టి మామ డబ్బులు ఇచ్చేస్తాం, వెళ్ళిపోతాం రేపు. కప్పే కప్పెట్టి
ఏడు ఏడు వందలు పడుతుంది కూలి ఇక్కడ. ఈ ఏడు వందలు ఏడు వందలు కూలి, ఈ ఏడు వందలు ఏడు వందలు కూలి ఇక్కడ.
ఏ వందలు ఎందుకే చిన్న ఆఫీస్ కప్పెట్టడానికి?
ఏడు వందలే కూలి ఇక్కడ.
కాదు, దిగదూర్చింది మరి. ఏ ఎక్కడ తగులితే మరి నాకు సంబంధం లేదు. దిగదూర్చింది మరి. ఏ ఎక్కడ తగులితే మరి నాకు సంబంధం లేదు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
మరి ఏదో జాగ్రత్త మరి.
ఆ మరి దిగదూర్చింది తర్వాత మీ ఇష్టం.
మన దగ్గర.
మరి తగులితే మరి నాకు సంబంధం లేదు. ఇక పట్టుకైతే ఇక పట్టుకైతే
నాకు నాకు
ఏదో తేడాగా ఉంది. దా పని అన్నావు, వచ్చావు ఒకసారిగా.
పని ఎంత మేస్త్రి పని అని వచ్చినాను.
పట్టుకొట్టుకు చేతుడికి చెప్తాను.
నాకు వద్దురయ్యా, నాకు ఇప్పటికే పని చేసి.
దా దా బాబాయ్.
దాని చేస్తాం.
చచ్చిపోతారా, చచ్చిపోతారా?
యా.
బాబు.
వా?
బాబు.
పడుకో పడుకో.
బాబు.
ఆ?
有人。